ఏప్రిల్ తర్వాత ఈ రాసులను ఎవ్వరూ టచ్ కూడా చేయలేరు. జ్యోతిష్యం ప్రకారం కలియుగ రాజు రాహువు ప్రభావంతో ఈ మూడు రాసుల జీవితాలు సంపూర్ణంగా మారిపోబోతున్నాయి. మీ రాశి ఉందా? అయితే చివరి వరకు చూడండి. మీకు అయ్యప్ప స్వామి ఇష్టమైతే స్వామియే శరణం అయ్యప్ప అని కామెంట్ చేయండి. శ్రీశ్రీ ఆదివారాహి జ్యోతిష్య పీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిట్ గురుజీ శేషాద్రి భైరవేశ్వరగారు. మీ జీవిత సమస్యలు ఎంత పెద్దవైనా ఒకే ఫోన్ కాల్తో ముఖాంతరం శాశ్వత పరిష్కారం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్యం, కోర్టు సమస్యలు అన్నింటికీ ఒకే పరిష్కారం. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం నూరు శాతం ఫలితాలతో. చివరిగా గురూజీ గారిని సంప్రదించండి. Phone number double seven three two seven two six eight three zero. ఒకటి ధనస్సు రాశి. రచన, మీడియా, ఫోటోగ్రఫీ, సినిమా, కళారంగాల్లో ఉన్నవారికి ఇది గోల్డెన్ టైం. కోరికలు నెరవేరుతాయి. వివాహయోగం బలపడుతుంది. కమ్యూనికేషన్, సోషల్ మీడియా రంగాల్లో అసాధారణమైన బిజీ షెడ్యూల్. అదే సమయంలో భారీ విజయాలు. రెండు కుంభరాశి. వ్యక్తిగత జీవితంలో పాజిటివ్ టర్నింగ్ పాయింట్. ఆర్థిక లాభాలు ఊహించని విధంగా వస్తాయి. మీడియా, ఇంజనీరింగ్, పరిపాలనా రంగాల్లో ఉన్నవారికి డబుల్ ఇన్కమ్ ఛాన్సెస్. మానసిక ఒత్తిడి ఉంటే ధ్యానం చేస్తే విజయం ఖాయం. మూడు మీనరాశి. ఏప్రిల్లో సమస్యలకు ఫుల్ స్టాప్. కొత్త ఆదాయ మార్గాలు, అనవసర ఖర్చులకు కట్. విదేశాల్లో ఉన్నవారికి మంచి అవకాశాలు. కొత్త ఉద్యోగాలు, పెట్టుబడుల్లో లాభాలు, న్యాయ సమస్యలకు పరిష్కారం. ఈ రాసుల్లో మీ రాశి ఉంటే మీ అదృష్టం స్టార్ట్ అయినట్టే. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ రాశిని కామెంట్లో చెప్పండి. ఇలాంటి శక్తివంతమైన జ్యోతిష్య అప్డేట్స్ కోసం ఎలివేట్ వాయిస్తోనే ఉండండి.